Welcome back. Telangana లో అక్రమ నిర్మాణాల కూల్చివేతలకు సంబంధించి పర్వం కొనసాగుతుంది. సో ఇక హైదరాబాద్ లో hydra తరహాలో పాలమూరులో కూడా అధికారులు కట్టడాలను నేలమట్టం చేస్తున్నారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా మహబూబ్ నగర్ మున్సిపల్ అధికారులు ఆదర్శ్ నగర్లోని పేదల ఇండ్లను ఇవాళ తెల్లవారుజామున కూల్చివేశారు. గతంలో ప్రభుత్వం తమకు పట్టాలిచ్చిందని చెబుతున్నప్పటికీ వినకుండా అక్రమ నిర్మాణాలంటూ కూల్చివేశారని బాధితులు కంటతడి పెట్టుకున్నారు. కనీసం పునరావాసమైన కల్పించాలని వారంతా కోరుతున్నారు.
ఎన్ని దినాలు ఇట్లే కూర్చొని ఈయనే వండుకోని
ఏం లే, ఈడనే ఉండాలి.
ఈయనే వండుకోని
Telangana లో అక్రమ నిర్మాణాల కూల్చివేతల పర్వం కొనసాగుతుంది. హైదరాబాద్లో hydra తరహాలో పాలమూరులో కూడా అధికారులు కట్టడాలను నేలమట్టం చేస్తున్నారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా మహబూబ్ నగర్ మున్సిపల్ అధికారులు ఆదర్శ్ నగర్లోని పేదల ఇండ్లను ఇవాళ తెల్లవారుజామున కూల్చివేశారు. గతంలో ప్రభుత్వం తమకు పట్టాలిచ్చిందని చెబుతున్నప్పటికీ వినకుండా అక్రమ నిర్మాణాలంటూ కూల్చివేశారని బాధితులు కంటతడి పెట్టుకున్నారు. కనీసం పునరావాసమైన కల్పించాలని వారంతా కోరుతున్నారు.
ముప్పై ఏళ్ళు అయిందిరా రోడ్డు మీద వండబట్టి.
ఇదొక రెండేళ్ళు వానదాం.
hydra చట్టం తెచ్చినారు, తెచ్చి అది చేసి అప్పటికప్పుడు గులగొట్టని ఇంకేమన్నా hydra చట్టం ఇట్లా వచ్చింది వీళ్ళకి ఏమన్నా ధనాధన వచ్చి కూలగొట్టి చేసి ఉన్నటువంటి వాళ్ళని కొట్టి వికలాంగులు అనకుండా చూడకుండా లోపల దొబ్బి కొట్టి ఈ రకంగా ఇది చేసి మాకు పట్టాలు గవర్నమెంట్ ఇచ్చిన పట్టాలు ఇవి. వీళ్ళ దౌర్జన్యం ఏంది? అర్ధరాత్రి వచ్చి కూలగొట్టడం ఇవన్నీ చేయడం. మాకు తక్షణమే స్పంది తగిన మూల్యం చెల్లిస్తారు. కలెక్టర్ ఆఫీస్ ముందర వచ్చి ధర్నా చేస్తాం, రోడ్డు మీద పైన శాస్తి చేస్తామంటని చెప్పి మేము అక్కడ కోరుతున్నాం.
We want justice. M R O. Down, down. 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 R D O గారు.
ఇరవై ఐదో ముప్పై కొలిచిండ్రు.
ఇరవై ఐదు కూల్చిండ్రా? ఇరవై ఐదు కూల్చిండ్రు. మరి మిగతా వాళ్ళకి ఏమైనా చెప్పిండ్రా? మేము కూడా కూలుస్తాం మిగతా వాళ్ళ.
ఎటువంటి ఇన్ఫర్మేషన్.